షాహు మహారాజ్కు జేజేలు పలికిన ముంబై పద్మశాలీలు. గావ్ జితే శాల, శాల తితే లైబ్రరీ. ప్రతి ఊరిలో పాఠశాల, ప్రతి పాఠశాలలో లైబ్రరీ అనే గొప్ప నినాదాన్ని ఊరూరా ఆచరణలో పెట్టిన దేశంలో ఏకైక గొప్ప మహనీయులు శ్రీ రాజశ్రీ షాహు మహారాజ్, బహుజన రారాజు ఛత్రపతి శివాజీ గారి ఏడవ సంతతి షాహు మహారాజ్ గారన్నది జగానికి విదితమే. బుధవారం ముంబై అంటాపల్లిలోని కోకరి ఆగ్రి ఎంఎన్ నగర్ పద్మశాలి సమాజ్ ఆధ్వర్యంలో షాహు మహారాజ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి సమాజ్ నాయకులు గంజి సుదర్శన్ మాట్లాడుతూ షాహు తమ కొల్హాపూర్ సంస్థానంలో విద్యారంగంపై ఇరవై మూడో శాతం బడ్జెట్ కేటాయించిన నిజమైన విద్యావేత్త అని కొనియాడారు. నేటి మనువాద ప్రభుత్వాలు చదువుపై కేవలం మూడు శాతం కూడా కేటాయించకపోవడం భావదారిద్ర్యానికి సంకేతమని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమానికి విశేష అతిథిగా విచ్చేసిన బీఎస్పీ ముంబై కోఆర్డినేటర్ నాగసేన్ మాలాజీ మాట్లాడుతూ దేశంలో స్త్రీ పురుషుల సమానత్వం కోరిన నిజమైన దేశభక్తుడు షాహూజీ తమ సొంత చెల్లెల్ని ధన్గర్ మా గొల్లజాతి యువకుడికి ఇచ్చి పెళ్లి చేయించిన కుల నిర్మూలన యోధుడని కొనియాడారు. నేడు ఆయన ఆశయాల్ని ఆచరణలో పెట్టాల్సిన అవసరముందని S C, S T, O S B C, O B C ప్రజలకు మాలాజీ పిలుపునిచ్చారు. ఈ ఉత్సవంలో సమాజ నాయకులు బేతు రఘుపతి, వడ్డేపల్లి యాదగిరి, దాసరి రాము, దాసు సుభాష్, వాసాల బాలకృష్ణ, ప్రఖ్యాత గాయకులు రవీంద్ర గంజి, మూలనివాసి మాల తదితరులు పాల్గొన్నారు.
మార్కండేయ ఆలోచన విధానం వర్ధిల్లాలి.
అయితే ఈరోజు ఛత్రపతి ఆ, శివాజీ మహారాజ్ వాళ్ళ వారి ఏడవ ఆ, స-
మనోడు పిడి ఏడవ మనోడు.
ఏడవ పీడి అన్నట్టు, ఏడవ ఆ, ఇది వాళ్ళ పీడి షాహు మహారాజ్ తరం, ఏడవ తరం ఏడవ తరం షాహు మహారాజ్ గారి ఈరోజు జయంతి కాబట్టి వారికి మేము శ్రద్ధాంజలి వహిస్తున్నాము.
తరం తరం
ఆ, వారికి మేము జయంతి శుభాకాంక్షలు చెప్తున్నాము. అయితే అయితే ఈరోజు మనకు మన బహుజన అంటే బహుజన అంటే మన అన్ని కాస్టులు వస్తాయి అందులో. ఒక ఇది కాదు, కొందరు ఏమంటారు మా ఈ కాస్టు ఆ కాస్టు ఈ కాస్టు ఇట్లా ఇట్లా అది ఆ విధంగా కాకుండా ఏంటంటే అన్ని కాస్టులు మనం ఐకమత్యం పెరగ ఐకమత్యంగా మనం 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 భారతీయులం భారతీయులం ఏంటిదంటే కొందరు ఎవరు కొందరు మన విభజన చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు కాస్ట్ అలా అలా చేస్తారు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అన్ని కాస్ట్ ఒకటే, కానీ మన భారతీయులం అనేది ఒక గుర్తింపు రావడానికి మనం ఈ మన షాహు గారు ఈ బహుజనులను అందరినీ ఐకమత్యంగా చేసి చాలా మంచి పనులు చేసినారు వారు. అందుకే ఈరోజు అటువంటి మహోన్నత వ్యక్తికి, మా మహనీయునికి మనం ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారి వారి జన్మదిన సందర్భంగా, వారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అయితే ఇప్పుడు మనం వారి శుభాకాంక్షలు అయిన తర్వాత మనం అందరము ఈరోజు మనం ఒక దగ్గర మాట్లాడుకోవడం ముఖ్య విషయం ఏమిటంటే మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. ఇప్పుడు ఏ ఆ కులం ఈ కులం ఆ కులం కాకుండా బహుజనులం అందరం ఐకమత్యంగా ఉండి మనం కావాల్సిన మనం ఏవైతే ఇప్పుడు కొన్ని ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని విషయాలు చేస్తున్నారు, చేయడం లేదు, అటువంటి దానికి
ఓబీసీ కూడా చెప్తలేరు, ఓబీసీ కూడా ఇస్తలేరు మనకు.
ఓబీసీలు కూడా మనం కొన్ని చిన్న చిన్న అయినా కూడా మనం దాన్ని పర్యవేక్షించాలి, దాని మీద మనం దృష్టి దృష్టి పెట్టాలి. మన ఇప్పుడు మనకు కావాల్సిన ఓబీసీ ఓబీసీ వాళ్ళకు కూడా ఓబీసీ అంటారు, ఎస్బీసీ అంటారు, మిగతా పనులు కావడం లేదు. దాని గురించి మనం అందరం ఐకమత్యంగా ఇప్పుడు ఏవైతే ఇప్పుడు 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 ఏంటంటే మనం ఒక్కరమే కాదు, అన్ని కాస్ట్ల వాళ్ళం ఉన్నాం ఇక్కడ. ఏ కాస్ట్తో సందర్భం ఇది లేకుండా, సంబంధం లేకుండా అన్ని కాస్ట్ల వాళ్ళం ఇలాగే ఐకమత్యంగా ముందుకెళ్తే ఎటువంటి విజయాన్ని అయినా కూడా మనం సాధించగలుగుతాం. అందుకని మనం అందరము ఈ విధంగా ఐకమత్యంగా ఉండాలి, ముందుకు సాగాలని అందరినీ కోరుతున్నాను.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు మిత్రులారా. షాహు మహారాజ్ ఒక పెద్ద చరిత్ర అంటే ఇలా రిజర్వేషన్కి ఒక రూపకల్పన ఇచ్చిన అదే బాబాసాహెబ్ షాహు మహారాజ్ ఇచ్చిన రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమలుకు తెచ్చాడు. బహుజన రాజా బడుగు వాళ్ళ లింగాలకు శిక్షణ క్షేత్రంలో అసలు చదువు అంటేనే ప్రాముఖ్యత ఇచ్చిండు. చదువు అంటేనే షాహు మహారాజ్ అన్నాడు విద్య పులిపల్లు లాంటిది, తాగితేనే గర్దిస్తాం. అందుకే ఇసుంటి షాహు మహారాజ్ మన బొంబాయిలో వలసీయులు వచ్చి మన కడుపుకు వచ్చినప్పుడు ఇక్కడ మన మహారాష్ట్రలో గడ్డలో పుట్టిన షాహు మహారాజ్ జయంతి చేస్తున్నాం అంటే ఈ చరిత్రలో పేరు ఉండిపోతుంది మీ మొత్తం పద్మశాలి నాయకులకు. మిత్రులారా, మన బ మనకు బతికేది ముఖ్యం కాదు, మన జాతి గురించి ఏం చేసినా అది చరిత్రలో ఉండిపోతుంది. కానీ ఇవాళ షాహు మహారాజ్ జయంతి వంద ఏళ్ళు మన చరి పద్మశాలి చరిత్ర తీస్తే అప్పుడు అందరు కొనియాడతారు, వీళ్ళందరూ పెద్ద మనుషులు షాహు మహారాజ్ జయంతి చేసినంటే పెద్ద చరిత్రాత్మకమైన మన డబ్బులు సంపాదించింది పోతది, కానీ మనం మహాపురుషులు చేసిన జయంతి ఒక చరిత్రలో ఉండిపోతుంది. అందుకే వీళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఇట్టని మన బహుజన సమాజంలో పుట్టిన షాహు మహారాజ్ కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా ఫులే కానీ, దాంతోపాటు వీర బ్రహ్మం గారు కానీ, మార్కండేయ జయంతి అంత పెద్ద మహాపురుషుడు. ఇలా మార్కండేయ మహారాజ్ అంటే పోరాడి ఈ బ్రాహ్మణుల అయ్యగారు పోరాడి ఆ వ్యవస్థను నా దగ్గర తీసుకుని పూజలు పురస్కారం చేసిన అంటే ఆయన నిజంగా జోహార్లు మనం మార్కండేయ అంత మార్కండేయ అంటే ఒక పెద్ద మహాపురుషుడు, ప్రపంచంలో అంత పోరా అంటే వైదిక ధర్మానికి వ్యతిరేకంగా పోరాడి అంత పెద్ద మహాపురుషుడు. కానీ మహారాష్ట్రలో ఉన్న మనువాద పార్టీలు మార్కండేయుని మీద విమర్శిస్తున్నారు. కానీ మన బహుజన రాజ్యం వస్తే మేము ఖచ్చితంగా అంటున్నాం, మార్కండేయ మహారాజ్ మీద ఒక పెద్ద యూనివర్సిటీ కట్టించారు. ఎందుకంటే చరిత్ర ఉండాలా మన మహాపురుషులై. మార్కండేయ మహారాజ్ అంటే ఏంది? మరాఠీలో తెలియాలని, మరాఠీ అంటే మార్కండేయ అంటే తెలవాలి. తెలవాలంటే మన సమాజం ఏకమైతేనే, మనము ఒంటరిగా ఏం మనం ఏం సాధించలేము. అందరం అన్ని కులాలు, మాలా కానీ మాదిగ కానీ అన్ని కులాలు, పద్మశాలి బేస్ అన్ని కులాలు కలిస్తేనే అప్పుడు కులం అనేది బలం అయితే, బలం అయితే శక్తి అయితే, శక్తి అయితేనే సమస్యలు పరిష్కారం అయితే, పరిష్కారం అయితే మన బతుకులు మారుతాయి, మన రాజులం అయితే మనం ఈ స్థాయిలో ఉండాలి. అందుకే ఆ బతుకులు ఎట్లా మారుతాయి అంటే పూర్వం ఒకప్పుడు సాయుధ పోరాట చేసిండ్రు, సాయుధ పోరాటం చేసిండ్రు, మళ్ళీ ఏం వచ్చినాం. కానీ బహుజన రాజ్యానికి రూపకల్పన, బహుజన రాజ్యం అంటే ఒక బంధుభావం ఇచ్చిన మాన్యశ్రీ కాన్షీరామ్ అన్నాడు, ఓటే మన పెద్ద ఆయుధం. ఆ ఓటుతోనే మన రాజ్యం తీసుకొస్తే టాటా కానీ బిర్లా కానీ మన కాళ్ళు సంకల్ నాకుతారు. ఆ తాకత్ మనకు, ఆ బలం మనకు ఓటు ఇచ్చాడు. కానీ ఆ ఓటుకు ఎన్నికలు రాగానే మనం హిందూ అని ముస్లిం అని వాళ్ళ వీళ్ళని మనం ఇస్తాం, అది చాలా తప్పు. కన్న బిడ్డ ఇప్పుడు పెళ్లికి వస్తే పదిసార్లు మనం ఆలోచించే పిల్లలు లంగనా దొంగనా అని ఆలోచించిన తర్వాత మనం పిల్ల పిల్ల ఇస్తారు. కానీ ఎన్నికలు రాగానే మటన్ కో చికెన్ కో మన అమ్ముడు పోతాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, ఏదైనా అమ్ముకో కానీ తన ఆత్మ గౌరవం మాత్రం అమ్ముకోవద్దు. ఆత్మ గౌరవం ఎవరైతే అమ్ముకుంటాడో వాడు ఒక వైశ్య లంజ కన్నా హీనుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు. అందుకే మన ఆత్మాభిమానం అమ్ముకోవద్దు. ఇలా మనం కష్టపడుతున్నాం, బొంబాయిని మనం కట్టిందే తెలుగులు. అసలు బొంబాయి అంటే మనం కామాటి అంటారు. కామాటి అన్నది మనం తిట్టు కాదు, కామ్ అని మాటి, కామ్ అని మాటి.
కామెడీ కామెడీ కామెడీ
ఇలా బొంబాయికి కామాటి మీ అందరికీ పద్మశాలి అన్నా, నేను మొత్తము పద్మశాలి అందరూ అందరికీ నేను కాలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, కామాటి అంటే సిగ్గుపడతారు.
మట్టి పని చేసిన కామెడీ కామెడీ అనే ఒక మన మట్టి పని చేసిన మాటలు అన్నారు. మట్టి పని చేసిన కామెడీ.
కామాటి అన్నది తిట్టు కాదు, అది మన బిరుదు. కామాటి ఇలా బొంబాయిని కట్టిందే మనము. బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నప్పుడు దస్వా నంబర్ గ్యారవ నంబర్ బారవ గల్లీలా ముఖ పేపర్ మనం ముప్పై వేలు ఇచ్చిన చరిత్ర మనది ఉన్నది. కానీ ఆ జాతీయ తెలుగులు వెనుకబడ్డారు. ఎందుకు? మనకు కావాల్సిన మనకు రిప్రజెంటేషన్ లేదు. ఉన్నారా? ఇలా పద్మశాలి ఒకవైపు, మాలమాదిగ ఒకవైపు, బేస్త సంఘం ఒకవైపు, మనం అందరం పోయి రెడ్డిల అగ్రకులాలు మహాసభ పేరు జెండలు మోస్తున్నాం. కానీ వాడు మన హక్కుల అధికారం ఇయ్యడు. వాడు మనల్ని ఎందుకు వింటున్నాడు ఈ మధ్య అంటే వాడు తెలుసు, ఇలా జనాభా పెరిగి చదివింది జెండలు వాళ్ళు పోయేలా పోయింది.
ఓట్లు కావాలి, ఓట్లు కావాలి.
అక్కడ పోయి మనం జెండాలు మోస్తున్నాం కదా. జెండాలు మోసుడు ముఖ్యమా, మనకు నాయకత్వం ముఖ్యమా? అవునా? జెండా రెడ్డిలు దొరల దగ్గర మనం అంటే ఒకటి మీరు ఆలోచించరు, నేను అన్నది తప్పేం కాదు, మీరు ఆలోచించరు.
Right right right.
అందుకే ఇలా పద్మశాలి సమాజం నాయకత్వం వర్ధిల్లాలంటే మనం అన్ని మహాపురుషులు చేస్తేనే అప్పుడు రాజ్యానికి తెలిసిపోతుంది. రాజ్యానికి ఇప్పుడు నా ఇంతకుముందు రెండు విషయాలు ఇంత ముగిస్తున్నా. ఎవరికైనా తప్పు అయితే నాకు క్షమించండి.
No, no.
జై భీమ్, జై.